ఇరవై ఐదు లక్షల ఎకరాలు ఎవనయ్యా సొమ్ము ఇది అంతా? ఇరవై ఐదు లక్షల ఎకరాలు కేసీఆర్ ప్రభుత్వ హయాంలో
బీసీలకు కాదు ఎస్సీ ఎస్టీలకు కూడా వంచవచ్చు. ఇంకా అందరికి వంచినాక మిగులుతుంది.
అందరికి పంచవచ్చు తలా రెండు ఎకరాల భూమి.
ఇంకా నువ్వు ఎంత వంచినా కానీ ఐదు లక్షల ఎకరాలు కూడా వంచలేము. ఓ ఇరవై లక్షల ఎకరాలు మళ్ళీ మిగులుతుంది ఇలా అందరికి వంచితే కూడా.
ఇంకా ఇగో ఇది ఇది ఇవాళ కథ. వీళ్ళ దొంగతనం అంతా ఇట్లా బయటపడతా ఉంది. రారిగా మిగతా వార్తలు చూద్దాం. ఈనాడు దినపత్రికలో ఉన్నాయి. ఇంకా సాదా బైనామాకు మోక్షం, క్రమబద్ధీకరణకు నోటిఫికేషన్ జారీ చేసిన ప్రభుత్వం. భూభారతి చట్టంలో ఇప్పటికే ప్రత్యేక సెక్షన్ తొమ్మిది పాయింట్ ఎనిమిది సున్నా లక్షల దరఖాస్తులకు దక్కనున్న హక్కులు. ఇంకా ఇప్పుడు ఇవి అదనంగా హక్కులు. తెల్ల కాగితాలపై రాసుకున్న భూ కొనుగోలు ఒప్పందాల క్రమబద్ధీకరణకు రాష్ట్ర రెవెన్యూ శాఖ బుధవారం నోటిఫికేషన్ జారీ చేసింది. రెండు వేల ఇరవై అక్టోబర్ పన్నెండు నుంచి అదే ఏడాది నవంబర్ పదవ పది వరకు వచ్చిన దరఖాస్తులను క్రమబద్ధీకరిస్తామని తెలిపింది. భూభారతి చట్టం సెక్షన్ సిక్స్ లోని సబ్ సెక్షన్ వన్ కింద సాదా బైనామా పత్రాలను క్రమబద్ధీకరించనున్నట్టుగా పేర్కొంది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ రెండుకు ముందు భూమి సాగు భూమి సాగులోనే ఉన్నట్టు సాదా బైనామా మాత్రం కలిగిన పట్టాదారు పాస్ పుస్తకం ఆధారంగా దరఖాస్తు చేసుకున్న చిన్న సన్నకారు రైతులు క్రమబద్ధీకరణకు అర్హులను వివరించింది. కనీసం పన్నెండేళ్లకు పైగా భూమిని ఆధీనంలో ఉంచుకున్న వారి దరఖాస్తుల క్రమబద్ధీకరిస్తామని తెలిపింది. దీని ప్రకారం రాష్ట్రంలో తొమ్మిది పాయింట్ ఎనిమిది సున్నా లక్షల దరఖాస్తులు మోక్షం లభించే అవకాశం ఉంది. గత చట్టంతో న్యాయ వివాదం. రాష్ట్రంలో పట్టణాలు మినహా ఇతర చోట్ల రెండు వేల పద్నాలుగు జూన్ రెండవ తేదీకి ముందు సాగి జరిగిన సాదా బైనామాలను రెండు వేల పదహారులో అప్పటి రాష్ట్ర ప్రభుత్వం క్రమబద్ధీకరించింది. రెండు వేల ఇరవైలో మరోసారి దరఖాస్తులను ఆహ్వానించింది. ఇక చూసుకో, ఇక్కడ గతంలో దొరలు ఉండగా దొరలు సాదా బైనామా కాగితాలు రాసిచ్చి దున్నుకోపోరు అన్నారు కదా, ఆ భూములను క్రమబద్ధీకరిస్తాను కేసీఆర్ ఏం చేసిండంటే మళ్ళీ దొర పర్మిషన్ కావాలి దీన్ని రెగ్యులరైజ్ చేస్తాను అని చెప్పిండు.
తెలంగాణ తెలంగాణ మీద ఎస్,
ఇప్పుడు దానికి మోక్షం లభిస్తుందని చెప్తున్నారు. మళ్ళీ దీంట్లో ఏమైనా అవకతవకలు ఉంటే చూడాలి.
అది కూడా రెండు వేల ఇరవై ఇప్పుడు అక్టోబర్ నుంచి నవంబర్ వరకు, అంటే ఒక నెల రోజుల వరకు చేసుకునేవి మాత్రమే ఉంటాయి. మిగతా ఎవరికి కూడా మళ్ళీ అవకాశం లేదు.
ఇంకా ఆ టైంలో ఎవడెవడు చేసుకుంటూ దానికి ఎందుకు పెట్టిరో చూడాలి. ఆ టైంలో చేసుకున్న వాళ్ళే తీయాలి.
చేసుకున్న వాళ్ళకు ఉంటుంది అదే.